Hi everyone, నేను సుధాని. మీకు ఈ విషయం తెలుసా? ఉసిరికాయల జ్యూస్ రోజు తాగడం వల్ల వచ్చే అద్భుతమైన ప్రయోజనాలకి లెక్కే లేదని. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, మన స్కిన్ కాంతివంతంగా మెరవడానికి, జుట్టు రాలకుండా ఆగి మృదువుగా పీచుతనం పోయి పెరగడానికి, జీర్ణశక్తి మెరుగుపడడానికి, ఇమ్యూనిటీ పెరగడానికి, అంతేకాదు మన శరీరంలో ఉన్న కెమికల్స్, మలినాలు బయటకు పంపి డిటాక్స్ చేస్తుంది. దీనికోసం అందుబాటులో ఉన్న తాజా ఉసిరికాయలు తెచ్చుకోవాలి. తాజా వాటితో చేసుకున్న రసం అయితే వారం పది రోజులు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని వాడుకోవచ్చు. ముందుగా వీటిని బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడిగిన వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా అయినా పర్వాలేదు. ఇలా గింజలు వచ్చాయి కదా, వీటిని కొబ్బరి నూనెలో వేసి మరిగించి ఆ నూనె రాసుకుంటే తెల్ల జుట్టు త్వరగా రాకుండా ఉంటుంది. అలాగే రసము, సాంబారు వండుకుంటాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు. నేను ఇలా పది కాయలు కట్ చేశాను. దీనిలోకి ఒక ఇంచు అల్లం ముక్క కావాలి. కడిగి చెక్కు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఒక గుప్పెడు కడిగిన పుదీనా, రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆర్గానిక్ బెల్లం తురుము, ఉసిరి పుల్లగా ఉన్నా కాస్త వగరుంటుంది కదా, అది బ్యాలెన్స్ అవ్వడానికి ఒక నిమ్మపండు రసం కూడా వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేయడానికి ఒక గ్లాసుడు చల్లటి ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్లు వేసుకోవాలి. చల్లటి నీళ్లు వేయడం వల్ల గ్రైండ్ చేసినప్పుడు రసం వేడెక్కకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక జ్యూస్ని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న జ్యూస్లో టేస్ట్ కోసం కాస్త బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ జ్యూస్ని ఒక గరిటెడు గ్లాసులో వేసుకుని మిగిలినది వాటర్ పోసుకుని రోజు పరగడుపును తాగితే ముందు చెప్పిన ప్రయోజనాలన్నీ పొందొచ్చు. వడకట్టగా వచ్చిన పిప్పిని పడేయకుండా ఎండబెట్టి అన్ని పులుసులు సాంబార్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ జ్యూస్ని ఫ్రీజర్లో చిన్న చిన్న క్యూబ్స్ కింద తయారు చేసుకుని అన్ని జ్యూసెస్లో, షర్బత్లో, మజ్జిగలో కూడా వాడుకోవచ్చు. అంతేనండి, సంజీవని లాంటి ఈ usiri rasam మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.